కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులము అందరం కలిసి అఖిల భారత యువ నాయకుడైన పార్లమెంట్ మెంబర్ అయిన రాహుల్ గాంధీ యొక్క జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ గారు మాకు నాలుగు వందల సీట్లు వస్తున్నాయి అన్నాడు. కానీ అతనికి చుక్కలు చూపించి రెండు వందల నలభై సీట్లకే పరిమితం అయ్యే స్థాయికి తీసుకొచ్చిండు యువ నాయకుడు మన రాహుల్ గాంధీ. ఇవాళ నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు లేకుంటే ఆ ప్రభుత్వం లేదు. ఇప్పటికి కూడా అది ఐదు సంవత్సరాలు కొనసాగుతుందో లేదో అని చెప్పేసి ఒక భయంలో ఉన్నది ఇలా బీజేపీ పార్టీ. ఏ క్షణమైనా ఏమైనా జరగవచ్చు. రానున్న అంటే నెక్స్ట్ బర్త్డే వరకు కూడా మన రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా కూడా చూసే అవకాశాలు కూడా దక్కుతాయని చెప్పేసి ఆలోచనలో ఆల్రెడీ జనా ప్రజలు అందరూ ఆ దిశగా ఉన్నారు. ఇటు బర్త్డేకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి రాహుల్ గాంధీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఇరవై నాలుగో తారీఖు నాడు తిరుమల గార్డెన్ లో జాబ్ మెగా జాబ్ మేళా ఉందో, చదువురాని వారి నుండి డిగ్రీలు పీజీలు చేసిన వారందరికీ కూడా జాబ్ మేళలో పాల్గొని వారికి వారికి వారి యొక్క హోదాను, వాళ్ళ యొక్క చదువును బట్టి వారి యొక్క ఉద్యోగాలు సెలెక్ట్ చేసుకుంటే సెలెక్ట్ చేసుకునేలా ప్రైవేట్ కంపెనీల నుంచి పెద్ద జాబ్ మేళాను ఇవాళ సృష్టించ సృష్టించడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వంలో మొత్తంలో భాగంగా హుస్నాబాద్ లో కూడా అలాంటి జాబ్ మేళా పెట్టించిన మన హుస్నాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన రవాణా శాఖ మంత్రులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రులైన మన పొన్నం ప్రభాకర్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇరవై నాలుగు తారీఖు ఏదైతే జాబ్ మేళాలో హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి యూత్ అనే వాళ్ళు అందరూ అట్టి జాబ్ మేళాలో పాల్గొని అందరూ ఉద్యోగస్తులుగా మారాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.